arudra 52 కాయలు బాగున్నాయి.
arudra 52 బాగున్నాయి కాయలు,
కలర్ బాగుంది.
arudra 52 కలర్లు మాత్రం సూపర్ ఉన్నాయి.
కలర్ బాగుంది.
కాయలు బాగున్నాయి.
అసలు కావాలనుకుంటే మాత్రం ఫోన్ చేసి తీసుకోవచ్చుగా కోరుకుంటున్నాం.
మళ్ళీ మళ్ళీ కావాలని తెప్పించుకోండి.
రైతు వారులందరికీ నా నమస్కారాలు. మేము ఇక్కడ శ్రీనివాసరెడ్డి అనే చేనుకి మిరపకాయలకు వచ్చినాము. ఇట్లా మిరపకాయల చేను ఎక్కడైనా చూడలేదు మేము. ఇన్న వరకు కోస్తున్నా కానీ మేము కొయ్యబట్టి దాదాపు 20 రోజులు అవుతుంది. విత్తనం మాత్రం బాగుంది. కాయ మాత్రం తెలుపు కూడా రావలేదు. మన రాలిన కాయ పచ్చికాయ రాలిన వరకే తెల్లగా ఏరుతున్నాము. ఈ విత్తనం మాత్రం బాగుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ నెంబరుకు చెప్పి విత్తనం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. విత్తనం మాత్రం నెంబర్ 1గా ఉంది. కాయలు మాత్రం అసలు నిబ్బ నిబ్బరగా బాగా మంచిగా నీట్గా కానొస్తున్నాయి కాయలు. తాలుగాయ మాత్రం తక్కువ ఉంది.
పచ్చికాయ కూడా
ఈ 35 క్వింటాల్లో కూడా తాలుగాయ కింటన్నర కూడా అయితే అవ్వవో అనిపిస్తుంది మాకు. మొత్తం పచ్చికాయ మనం కోసిన కాయ రాలిందే ఏరుతున్నాం మేము.
వరకు తలకాయ
ఇదిగో కావాలంటే మీరు కూడా చూడొచ్చు కాయలు మాత్రం. విత్తనం పేరు arudra 52 నెంబర్ అంట. మేము ఎన్నో తోటలు కోసినాం కానీ ఇట్లాంటి తోట మేము అసలు ఎప్పుడూ చూడలేదు. ఇది మొత్తం కూడా రెండు ఎకరాల తోటలో 35 క్వింటాలు అయిద్ది. మేము ఏరేది తాలుగాయ. కాకపోతే మాకు మేము కూడా వేసినోళ్ళే కానీ లావులు మా ఏమంత నాణ్యం అనిపించట్లేదు కాయ. ఇది మాత్రం కలర్ అయినా ఇత్తనమైనా ఇది మాత్రం బాగుంది. మేము కూడా నెక్స్ట్ ఇదే వేయాలనుకుంటున్నాం. మీరు కూడా ఎవరైనా వేయాలి అనుకుంటే ఈ నెంబరు ఉంటుంది దీంట్లో, మీరు ఎవరైనా చేసి ఫోన్ చేసి కనుక్కోవాలంటే ఆ నెంబర్కి చేయొచ్చు. కానీ మాకు మాత్రం నాణ్యం అనిపిస్తుంది. ఇత్తు మాత్రం కలర్ అయినా ఏదైనా చేంజ్ కాలేదు, మాత్రం బాగుంది.
బాగుంది.
మాది పక్కన రామాపురం, ఈ అన్నయ్యది దొండపాడు. మేము రాకబట్టి కూడా సంవత్సరం అవుతుంది.
డైలీ పనికి వస్తాం.
ఈ అన్నయ్యకి చిన్న పని అయినా పెద్ద పని అయినా మేమే వచ్చి కలుపులైనా ఏమైనా మేమే చేసినాము. కాకపోతే మాకు ఎప్పుడైనా ఇట్లాంటి చేను తగలేదు. మేము ఎన్నో చేలు కొయ్యటానికి పోయినాం కానీ మాకు ఇట్లాంటి చేలు ఎక్కడా తగలేదు. ఈ చేను మాత్రం బాగుంది. మేము కొయ్యబట్టి మాకు దాదాపు 20 రోజులైనా కానీ తోట ఒక పక్కకు కాలేదు. ఇంకా ఉంది తోట కోసేది, ఎకరం దాకా ఉంది.
ఇంకో ఎకరం ఉంది.
35 క్వింటాల దాకా కూడా కాయ దిగినా కానీ తాలుగా ఈ కింటా కూడా కాలేదంటే మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. మీరు ఎవరైనా కానీ తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ నెంబర్కి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు విత్తనం పంపిస్తారు. లేదంటే మనమైనా పోయి తెచ్చుకోవచ్చు. ఇది మాత్రం చేసి నమ్మకంగా తెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
కాయ పొడవు కానీ వర్ణం కానీ దాంట్లో ఎలాంటి మచ్చ కానీ ఎలాంటి ఇబ్బంది లేదండి దీంట్లో. ఇది కూడా arudra 52.
ఇది నేను యూట్యూబ్లో చూసి, కూసుమంచిలో చూసి, ఎక్కడ దొరుకుతుందని రైతు అక్కడ రైతుని అడిగేసి, ఆ రైతులు ఖమ్మంలో హనుమాన్ స్వీట్స్ దగ్గర శేఖర్ గారి దగ్గర ఉందంటే, నేను వాళ్ళు arudra కోసేటప్పుడు ఫస్ట్ కోతకి, రెండో కోతకి, మూడో కోతకి ప్రతి కోతకు వాళ్ళ నెంబర్ తీసుకొని పోయి చూసి ఎంత వచ్చింది హీల్డింగ్ ఎంత వచ్చిందని చూస్తే వాళ్ళకి 2 ఎకరాలకు వచ్చేసి 86 వచ్చింది. సరే ఎకరానికి 42 వచ్చిందంటే వాళ్ళకి నాకు సరే నాకు 42 అవసరం లేదు, 25-30 వస్తే చాలు అని చెప్పేసి ఆ ఇత్తనం తీసుకొచ్చుకున్నాను. శేఖర్ గారిని 1కి 10 సార్లు ఫోన్లు చేసి, ఫోన్లు చేసి నాకు ఇత్తనం కావాలని చెప్పి తీసుకున్నాను. జాబులు పెట్టేసి వచ్చి వ్యవసాయంలో కూడా చాలా నష్టపోయిండు. నష్టపోయినా కానీ నీకెందుకు రా వ్యవసాయం, నీకెందుకు వ్యవసాయం, జాబ్ చేసుకోక నీకెందుకు అని చెప్పి నా ఏది వేసిండు చేసినోడు తేజాలు 7 ఎకరాలు వేసిండు. తేజాలు 7 ఎకరాలు ఎత్తే పెట్టుబడి ఎంత అయింది, దాని కోతలు ఏంది అని చాలా ఎగతాళి చేశారు. అయినా సరే పోతే ఒక ఎకరా నమ్ముకుందాం అనుకున్నా కానీ ఎంతైనా నాకు కొంచెం యాక్సిడెంట్ అయ్యి కూడా 2 నెలలు పొలం మొహం కూడా చూడలేదు. ఇంటి దగ్గర నుండి కూలీలతో పంపించి ఎట్టుంది పొలం మా పెదరిని వాళ్ళని పంపించి వీడియోలు తెప్పించుకొని దానికి పెస్టిసైడ్స్ కొట్టాలా, ఫెర్టిలైజర్ కొట్టాలా, కూలి మనిషిని ఒకటి నమ్ముకొని పెట్టుకొని దానికి ప్రతిరోజు మానిటరింగ్ చేసుకుని ఇంట్లో కూర్చొని కాళ్ళు దెబ్బతలన్నాను. 2 నెలలు పొలం కలిసి చూడకుండా కూడా ఈ హీల్డింగ్ తీసినంటే నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ విత్తనాన్ని arudra 52 అనేది, spice 52 అనేది మీరందరూ కూడా వేసుకోదగ్గ విత్తనం. ఖమ్మం హనుమాన్ స్వీట్స్లో శేఖర్ గారి దగ్గర దొరుకుతుంది. ఆయన నెంబర్ యూట్యూబ్లో ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఎలాంటి నల్లి కానీ, కొమ్మ కుళ్ళు కానీ, పురుగు కానీ లేదు. ఫస్ట్ కోత నాకు ఇప్పుడు 12 నుంచి 15 మధ్య వస్తుంది. నేనైతే నమ్మలేదు, మా బెదరే చెప్తున్నాడు 15 క్వింటాలు తగ్గదని. ఇంకా పై సెకండ్ కాపు కూడా వచ్చింది. ఇంకా పూత కొమ్మ సాగుడు ఇంకా బాగుంది. కాబట్టి రైతులందరూ వచ్చి ఈ విత్తనాన్ని వచ్చే సంవత్సరం వేసుకోవాల్సిందని కోరుతున్నాను. ఇంకా పక్క పొలాల రైతులు కూడా వచ్చేసి చాలామంది అడిగారు, ఎక్కడ తెచ్చారు ఎక్కడ తెచ్చారు అని అడిగారు. వాళ్ళందరూ కూడా అడ్రస్లు ఇచ్చాను, నేను అడ్రస్ ఇచ్చాను, నా నెంబర్ కూడా ఇచ్చాను. హనుమాన్ స్వీట్స్ శేఖర్ గారి నెంబర్ ఇచ్చాను. శేఖర్ గారు ఇత్తనం ఇచ్చినందుకు శేఖర్ గారికి నేను చాలా రుణపడి ఉన్నాను. కాబట్టి నా మీద నమ్మకం ఉంచి నెక్స్ట్ ఇయర్ కూడా ఈ విత్తనాన్ని నాకు ఆర్డర్లో ముందే ఉంచవలసిందిగా, నన్ను చీరలు పెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.